నారు వెయ్యండి, వేరు చెయ్యండి, ప్రకృతితో స్నేహం ఎంత గొప్పదో చూడండి. అందరికీ నమస్కారం అండి. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. మనం వేసుకున్న నారు వంగ, చిక్కుడు, బంతి నాలుగు అంగుళాలు పెరిగి ప్రతి ఉదయం మనం ఏర్పాటు చేసుకున్న ఉద్యానవనంలో అడుగు పెట్టగానే నన్ను తీసి వేరు చెయ్యవా, విడిగా పెరిగి బలాన్ని పొంది కాయను కాసి మన ఆనందానికి సంతోషానికి సహాయపడతానని మన వైపు ప్రతి వంగ తొంగి చూస్తుంటే, మేఘాలు కమ్ముకొని చిటపట చినుకులు కురిసేందుకు ఆకాశం నల్లని మబ్బులతో నిండుకున్న వేళ చక్కగా వేపుగా పెరిగిన వంగనారుని తీసి మట్టి మిశ్రమాన్ని కలిపి ఒక్కొక్కటిగా తీసి వేరు చేసి నాటుకుంటే అబ్బా ఎన్ని మొక్కలో, అన్నీ నేను నాటిన మొక్కలే అబ్బా అనే సంతోషం మాటల్లో చెప్పగలమా? అందుకే నారు వెయ్యండి, వేరు చెయ్యండి, ప్రకృతితో స్నేహం ఎంత గొప్పదో మీరే చూడండి. గుప్పెడి విత్తనాలను మట్టిలో జల్లి అవన్నీ కూడా నారుగా మొలకెత్తాక నాలుగు అంగుళాలు పెరిగిన తరువాత ఒక్కొక్కటిగా తీసి ఇలా చక్కగా నాటుకుంటే ఆ ఆనందం మాటల్లో చెప్పగలమా? ఇది నిజం అని మీకు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకొని స్వరాగ కోకిల వీడియోస్ని ముందుకు నడిపించండి.